సనాతన ధర్మం భాగం 24, సాధన పంచకం. జగద్గురు శ్రీ ఆదిశంకరాచార్యులు వేదిక సాధనకు 40 విషయాలను, నియమాలను సూచించారు. వీటిని క్రింది 5 శ్లోకాలలో వివరించారు. వాటికి శ్రీ చిన్మయానంద స్వామివారు ప్రతి శ్లోకాన్ని 8 నియమాలుగా వివరించి ప్రజలందరికీ మహోపకారం చేశారు. ఈ నియమాలను పాటించేవారు గమ్యాన్ని తప్పక చేరుకుంటారు. వేదో నిత్యమధీయతాం తదుదితం కర్మ స్వనుష్ఠీయతాం తేనేశస్య విధీయతాముపచితి కామ్యే మతిశ్చద్యతాం పాపోగః పరిధూయాతం భవసుఖే దోషో నుసంధీయత మాత్మేచ్ఛా వ్యవసీయతాం నిజ గృహాత్తూర్ణం వినిర్గమ్యతాం. ప్రతిరోజు వేదాలను చదవండి. వేదాలు చెప్పిన కర్మలను శ్రద్ధతో చేయండి. ఆ కర్మలను దైవార్పణ చేయండి. క్రమం క్రమంగా కోరికలను త్యాగం చేయండి. హృదయం నుండి పాపపాలోచనలను తీసివేయండి. ఇంద్రియపరమైన సంతోషాలు బాధలకు కారణమని గ్రహించండి. పరమాత్మను తెలుసుకున్నట్టుకు నిత్యం ప్రయత్నించండి. వీలైనంత త్వరగా గృహ బంధాల నుండి విముక్తి పొందండి. సంగ సత్సు విధీయతాం భగవతో భక్తి దృఢాధీయతాం శాంత్యాది పరిచీయతాం దృఢతరం కర్మాసు సంత్యజ్యతాం సద్విద్వానుపసృప్యతాం ప్రతిదినం తత్పాదుకా సేవ్యతాం బ్రహ్మైకాక్షర మధ్యతాం శృతి శిరోవాక్యం సమాకర్ణ్యతాం. ఆధ్యాత్మిక పరిజ్ఞానులతో స్నేహం చేయండి. దైవభక్తిలో నిమగ్నులై ఉండండి. ఉపాసనలు చేయండి. సద్గుణం, సత్ప్రవర్తన, నీతి, ధర్మాన్ని అలవర్చుకోండి. ఆధ్యాత్మిక ఔన్నత్యం కోసం అవసరం లేనప్పుడు కర్మలను, ఉపాసన వదిలేయండి. ఉత్తమ గురువు వద్ద ఆధ్యాత్మిక శిక్షణ పొందండి. గురువు గారికి శిష్యరికం శ్రద్ధతో చేయండి. ఓం మీద ధ్యానం చేయండి. ఉపనిషత్తుల బోధనలను వినండి. వాక్యార్థశ్చ విచార్యతాం శృతి శిరపక్ష సమాశ్రియతాం దుష్కర్మాసు విరమ్యతాం శృతిమతస్కర్తో సునందీయతాం బ్రహ్మస్మీతి విభావ్యత మహర్హ హర్వర్హ పరిత్యజ్యతాం దేహే అమతిరుజ్యతాం బుధజైన్వాద్య పరిత్యజ్యతాం. ఉపనిషత్తులు చెప్పిన వాటిల్ని దీర్ఘంగా ఆలోచించండి. వేదాలు చెప్పిన ప్రకారం వాటిని అర్థం చేసుకుని పాటించండి. వక్ర ఆలోచనలను ప్రోత్సహించకండి. శృతి చెప్పినట్లు చేయండి. వివేకాన్ని పెంచుకోండి. ఎల్లప్పుడూ నేనే బ్రహ్మ అనే భావంలో మునిగిపోండి. గర్వాన్ని, ఆడంబరాన్ని, ఆత్మ సంభావనను వదిలిపెట్టండి. నేనే ఈ శరీరాన్ని అనే భావనని వదిలిపెట్టండి. జ్ఞానులతో, పండితులతో వాదనకు దిగకండి.
క్షుద్వ్యాధిశ్చ చికిత్సతాం ప్రతిదినం భిక్షోపదం భుజ్యతాం స్వాద్యన్నత్తు యాచ్యతాం విధివశాత్ ప్రాప్తేన నంతుష్యతాం సంతుష్యతాం శీతోష్టాది విసహ్యతాం నతు వృధా వాక్యం సముచ్చార్యత మౌదాసీన్య మభీష్యతాం జనకృపా నైష్ఠుర్యం మృత్యజ్యతాం. ఆకలిని ఒక రోగంగా పరిగణించండి. ఆకలిని భిక్షతో తీర్చుకోండి. రుచికరమైన భోజనం కోసం అడక్కండి. మీకు దొరికిన ప్రసాదంతో తృప్తి చెందండి. చలిని వేడిని, ఇష్టము అయిష్టము, సంతోషము బాధలను భరించండి. వృధా సంభాషణలు మానుకోండి. నిష్పక్షపాతంగా ఉండండి. ఇతరుల దయాదాక్షిణ్యాలకు దూరంగా ఉండండి. ఏకాంతే సుఖమాస్యతాం పరతరే చేతః సమాధీయతాం పూర్ణాత్మా సుసమీక్షతాం జగదిదం తద్బాధితం దృశ్యతాం ప్రాకర్మ ప్రవిలాప్యతాం చితిబలాన్నాప్యుచ్చరై సృష్యతాం ప్రారభ్యం త్విహ భుజ్యతామద పరబ్రహ్మాత్మనా స్థీయతాం. ఒంటరితనంలో కూడా సంతోషంగా ఉండండి. మనస్సును దేవుని భావనతో సమాధానపరచండి. అన్నిటిలోనూ అందరిలోనూ నిన్ను నువ్వే చూసుకో. ఈ విశ్వమంతా నీవే ఉండి ఉన్నానన్న తలంపుతో ఉండు. నీవు చేసిన పూర్వపు కర్మలను ప్రస్తుతపు మంచి కర్మలతో సరిదిద్దుకో. వివేకంతో చేసే కర్మలకు కర్మబద్ధుడవు కాకు. నిష్కామ కర్మము పూర్వ కర్మ ఫలితాలను అనుభవించి వాటి నుండి విముక్తి పొందండి. ఆ తర్వాత పరబ్రహ్మమై జీవించు. ఓం అసతోమా సద్గమయ, తమసోమా జ్యోతిర్గమయ, మృత్యోర్మా అమృతంగమయ. ఓం శాంతి శాంతి శాంతి.